సోషల్ మీడియా వేదికగా ఏదైనా చేస్తామంటే కుదరదు, అలాంటి వాటిని చట్టం ముందు నిలబెట్టాల్సిందేనని ఆంధ్రప్రదేశ్ హైకోర్టు స్పష్టం చేసింది. ఇలాంటి ఒక మంచి డెసిషన్ తీసుకున్నందుకు పవన్ కల్యాణ్ కూటమి ప్రభుత్వాన్ని మెచ్చుకున్నారు రష్మి గౌతమ్. మన జబర్దస్త్ బ్యూటీ రష్మి గౌతమ్ పవన్ కళ్యాణ్ పొగడ్తలతో ముంచెత్తేసింది. సోషల్ మీడియాలో పోస్టులు పెట్టిన వారిపై పోలీసులు కేసు నమోదు చేయడాన్ని మరి ప్రశ్నిస్తూ జర్నలిస్టు మరి అనేటువంటి వ్యక్తి ఒకరు పిల్ దాఖలు చేశారు. దాన్ని విచారించేందుకు హైకోర్టు నిరాకరించింది. హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్, జస్టిస్ చీమలపాటి రవితో కూడిన ధర్మాసనం ఈ మేరకు మౌలికంగా అయితే స్పష్టం చేశారు. సో సుప్రీంకోర్టు తీర్పుకు విరుద్ధంగా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టిన వారిపై పోలీస్ యంత్రాంగం కేసులు నమోదు చేస్తోంది. అంతేకాకుండా ఈ వాదనలు విని సోషల్ మీడియాలో పోస్టులు పెడుతూ దూషణలకు దిగుతున్నారని, అసభ్యకర పోస్టులు పెడుతున్నారని, అలాంటి వారిని పోలీసులు చట్టం ముందు నిలబెడితే తప్పేంటని ప్రశ్నించారు. ఒక ఉద్దేశంతో వందల మంది పోస్టులు పెడుతున్నారు, అలాంటి వాళ్ళపై చర్యలు తీసుకుంటే తప్పేలా అవుతుందని ప్రశ్నించారు. ఏది ఏమైనా అసభ్య అనుచిత పోస్టులు పెడుతున్న వారిపై పోలీసులు కేసులు నమోదు చేయడంలో తప్పేం లేదని హైకోర్టు తేల్చి చెప్పింది. అలాంటి వారిపై కేసులు నమోదు చేయకుండా పోలీసుల్ని కట్టడి చేయలేమని స్పష్టం చేశారు. దుష్ప్రచారాలకి సోషల్ మీడియా వేదిక కాదని చెప్తోంది. పోలీసులు కేసు నమోదు చేయడంపై అభ్యంతరం ఉంటే సంబంధిత వ్యక్తులు క్వాష్ ని పిటిషన్ దాఖలు చేయాలి తప్ప ప్రజా ప్రయోజనం కాదని స్పష్టం చేయడంతో రష్మి గౌతమ్ ఈ విషయాన్ని ఎంతో మెచ్చుకున్నారు. నిజంగా చాలా సంతోషంగా ఉందని పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు మహిళలపైన వస్తున్నటువంటి ఎన్నో వాటిపై కాన్సన్ట్రేట్ చేసి వారికి నిజంగా ఇలాంటి సపోర్ట్ చేయడం చాలా మంచిది. ఎందుకంటే సెలబ్రిటీల గురించి ఎంత దారుణమైన వ్యాఖ్యలు చేస్తారో, ముఖ్యంగా మహిళా సెలబ్రిటీ అయితే ఇంకా చెప్పనక్కర్లేదు, వాళ్ళు నిజంగా బ్రతికుండడమే వేస్ట్ అనిపించేస్తుంది కొన్ని కొన్ని సందర్భాల్లో. మాలాంటి వాళ్ళకి ఇలా చెప్పడం చాలా సంతోషంగా ఉంది అంటూ సో అబ్యూస్ ప్రొటెక్షన్ బిల్ తీసుకురావడానికి పవన్ చేసిన పనిని హ్యాట్స్ ఆఫ్ అంటూ మెచ్చుకున్నారు రష్మి.